తారీఖు మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. దానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అలానే అశోక్ రెడ్డి గారు గిద్దలూరు ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తున్నారు. అసోసియేషన్కి 42 సంవత్సరాల నుంచి మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా స్వచ్ఛందంగా మనం కరాటే నేర్పిస్తూ ఉన్నాం మన అసోసియేషన్ నుంచి. ఇది తెలంగాణ, ఏపీ, కర్ణాటక కూడా దాదాపు 62 బ్రాంచీలతోటి నడుస్తూ ఉంది. దీనికి నేను ఫౌండర్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. చైర్మన్గా ప్రతిభా కాలేజెస్ చైర్మన్ గారు నందూరు వెంకటేశ్వర గారు ఈ అసోసియేషన్ చైర్మన్గా ఉన్నారు. అలానే సిద్ధార్థ కరాటే అకాడమీ ఏపీ తెలంగాణ ప్రెసిడెంట్గా మండం మురళీకృష్ణ గారు ఉన్నారు. ఈ కార్యక్రమానికి దాదాపు 800 మంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వారికి కావాల్సిన వస్తువులు మనం వాళ్ళకి అందరికీ ఉచితంగా మనం అన్నీ చేస్తూ ఉన్నాం.
ఎవరి చేతికి ఇస్తారా సార్ మీరు లోగోలు?
కాబట్టి ఎక్కువ మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా
పైకెత్తన్నా.
లోగో పక్కది.
కోరుకుంటున్నాను. Thank you.
Siddhartha karate academy ఆధ్వర్యంలో సెప్టెంబర్ 1వ తారీఖున అంతర్రాష్ట్ర కరాటే పోటీలు జరుగుతున్నవి. Mahalakshmi function hall, Chimakurthi road. దీన్ని మోహన్ రావు సారథ్యం వహిస్తున్నారు మాస్టర్ గారు. దీనిలో అందరు క్రీడాకారులు పాల్గొని జయప్రదం చేయాలి. ఈ కార్యక్రమం సందర్భంగా ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారి దామచర్ల జనార్దన్ గారు బ్రోచర్ ఆవిష్కరించబడింది.
లోగో కొద్ది కింద కాను మార్కు.
దీనిలో అందరూ భాగస్వాములు అయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
విజయ్.
అందరికీ నమస్కారం అండి. మన సిద్ధార్థ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో రేపు సెప్టెంబర్ 1వ తేదీన జరగబోయేటటువంటి అంతర్రాష్ట్ర కరాటే టోర్నమెంట్కి సంబంధించినటువంటి బ్రోచర్ని ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా 3 రాష్ట్రాల నుంచి 800 మందికి పైగా క్రీడాకారులు తమ ప్రతిభని నిరూపించుకోబోతా ఉన్నారు. ఇది 42వ వార్షికోత్సవం సందర్భంగా మన మోహన్ రావు మాస్టర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సంవత్సరమే కాదు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. దీనికి ఈ కరాటే అసోసియేషన్కి మన గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అలానే ఈ సిద్ధార్థ కరాటే అకాడమీకి సంబంధించినటువంటి ఎటువంటి సహాయాన్ని అందిస్తున్నటువంటి మన ముఖ్యులు గౌరవనీయులు నల్లూరు వెంకటేశ్వర్లు గారికి, అలానే సిద్ధార్థ అకాడమీ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ గారికి, మన నగర ప్రముఖులు మారేడు సుబ్బారావు గారు అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మన నగరంలో ఉన్నటువంటి క్రీడాభిమానులు అందరూ కూడా రేపు సెప్టెంబర్ 1వ తేదీన జరగబోయేటటువంటి ఈ కార్యక్రమాన్ని మన కర్నూలు రోడ్లోని మహాలక్ష్మి కళ్యాణ మండపంలో నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క క్రీడాకారులు, ఔత్సాహికులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పని ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఓకే.
ప్రకాశం జిల్లా కరాటే అసోసియేషన్ నాయకులు నల్లూరి మోహన్ రావు ఆధ్వర్యంలో సెప్టెంబర్ 1వ తారీఖున ఒంగోలు కర్నూలు రోడ్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ నందు 1000 మంది కరాటే క్రీడాకారులతో పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రతిష్టాత్మకంగా ప్రకాశం జిల్లాలో మోహన్ రావు గారు ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన బ్రోచరు మన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఆవిష్కరించారు. దీనికి సంబంధించి నల్లూరి వెంకటేశ్వర్లు గారు ప్రతిభా విద్యా సంస్థలైన మనకి ఆతిథ్యం ఇస్తున్నారు. వారితో పాటు ఎంతోమంది సహాయ సహకారాలతో ఈ పోటీలని జయప్రదం చేయాలని నగర ప్రజలందరినీ కోరుతా ఉన్నాం.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.